హాయ్ ఆల్, మీరు గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేశారా? ఫ్రీలాన్సింగ్ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారా? ఇండియన్ గవర్నమెంట్ ప్రాజెక్ట్లో వర్క్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ అవకాశం మీకోసమే. భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న ఎంఎస్ఎంఈల కోసం జీరో డిఫెక్ట్ జీరో ఎఫెక్ట్ అనే ఒక అద్భుతమైన స్కీమ్ని ప్రారంభించింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఎంఎస్ఎంఈలు సర్టిఫికేషన్స్ పొందేందుకు సహాయం చేయగలిగే స్థానిక ఫెసిలిటేటర్ను నియమిస్తున్నాం. దీనివల్ల మీకు లాభం ఏంటి? విజయవంతంగా సర్టిఫికేషన్స్ చేస్తే ప్రతి నెల ముప్పై వేల నుంచి యాభై వేల వరకు సంపాదించవచ్చు. మీ ఊర్లోనే ఉండి ఫ్రీలాన్సింగ్గా చేసుకోవచ్చు. ఉద్యోగానికి ఉపయోగపడే ఎక్స్పీరియన్స్ని పొందొచ్చు. జాతీయ పథకంలో మీరు భాగస్వాములు అవ్వచ్చు. మరి దీనికి ఎవరు ఎలిజిబిలిటీ? ఏ కోర్సులో అయినా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫీల్డ్ వర్క్ పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే సరిపోతుంది. మరి మీరు ఏం చేయాలి? ఇండస్ట్రీస్ని విజిట్ చేసి వారి అపాయింట్మెంట్స్ తీసుకొని జెడ్ సర్టిఫికేట్ గురించి క్లియర్గా వారికి వివరించి థర్టీన్ డాక్యుమెంట్స్ని ఆన్లైన్లో అప్లోడ్ చేసి సర్టిఫికేషన్స్కు మార్గం చూపించాలి. ప్రతి విజయవంతమైన సర్టిఫికేట్కు గౌరవ వేతనం పొందండి. దీని గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మా జెడ్ వెబ్సైట్ను విజిట్ చేయండి. Thank you.